Hi hello అండి, welcome to haashika vlogs. ఆ పరమశివుడి పంచారామ క్షేత్రాల్లో ఒకటైన సామర్లకోట భీమేశ్వర స్వామి ఆలయానికైతే ఈరోజు వచ్చామండి. మా అదృష్టమో మన సబ్స్క్రైబర్స్ అదృష్టమో తెలియదు కానీ ఈరోజు ఆలయంలో భక్తుల రద్దీ చాలా తక్కువగా ఉండడం వల్ల వీడియో అయితే అద్భుతంగా వచ్చిందండి. గుడికి వెళ్ళలేని వారు, చూడలేని వారు చాలానే మంది ఉంటారు కదండి. అలాంటి వారికి ఈ వీడియోని తప్పనిసరి షేర్ చేసుకోండి. ఆ పరమశివుణ్ణి దర్శించుకుని పులకించిపోతారు. భక్తుల రద్దీ తక్కువగా ఉండడం వల్ల ఆలయంలో అణువణువుని చాలా అద్భుతంగా తీయగలిగానండి. వీడియో అయితే చాలా అద్భుతంగా వచ్చింది. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో చూస్తున్నంతసేపు కూడా మనసులో om namah shivaya అనుకుంటూ ఉండండి. ఆ పరమశివుడు మీ కోరికలను తప్పకుండా నెరవేరుస్తారు. ఆధ్యాత్మికంగా పంచారామాల్లో ఒకటైన సామర్లకోట భీమేశ్వర స్వామి వారి ఆలయం దేశవ్యాప్తంగా ప్రముఖ ఆలయాల్లో ఒకటండి. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రికి 50 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ భీమేశ్వర స్వామి వారిని కుమారస్వామి ప్రతిష్ఠించడం వల్ల కుమారరామ భీమేశ్వరం అనే పేరు వచ్చిందని చెబుతున్నారు. ఈ వీడియోలో ఈ ఆలయం గురించి చాలా విషయాలు తెలుసుకుందామండి. స్థల పురాణం గురించి, ఆలయ చరిత్ర గురించి చాలా విషయాలు అయితే చెప్తాను. క్రీస్తు శకం 892వ సంవత్సరం నుండి 921వ సంవత్సరం వరకు మొదటి చాళుక్య భీమనాపాలుడు కుమారరామాన్ని రాజధానిగా చేసుకుని రాజ్యపాలన చేశారంటండి. ఇతనికి భీమేశ్వర స్వామి వారి మీద అమితమైన భక్తి, ఆలయానికి ప్రాకార మండపాలను నిర్మించారంట. సామర్లకోటలోని భీమేశ్వర ఆలయం నిర్మాణ శైలిలో ద్రాక్షారామంలోని భీమేశ్వర ఆలయాన్ని పోలి ఉంటుంది. మరి ఈ ఆలయం గురించి విశేషాలను మరి కాస్త వివరంగా తెలుసుకుందామండి. ఆలయంలో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటే వీడియో ఇంత బాగా అస్సలు రాదండి. యూట్యూబ్లో ఎక్కడ కూడా ఇంత అందమైన వీడియో అయితే లేదండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మనం క్షేత్రపాలకులైన శ్రీ కాలభైరవ స్వామి వారిని దర్శించుకుందాము. 1000 సంవత్సరాల చరిత్ర కలిగిన ఆలయం కాబట్టి ఐరన్ రాడ్లు సపోర్ట్గా పెట్టారండి. ముందుగా మనం ఆలయానికి క్షేత్రపాలకులైన శ్రీ కాలభైరవ స్వామి వారిని దర్శించుకుందాము. చూడండి, స్వామి వారిని చూడగానే నమస్కారం చేసుకోండి. ఆలయంలో చుట్టూతా చూసినట్లయితే చాలా చెట్లు ఉన్నాయండి. చాలా పురాతనమైన చెట్లు ఉన్నాయి. ఇక్కడ గన్నేరు చెట్టు ఉందండి. దాదాపు 500 సంవత్సరాల నాటి గన్నేరు చెట్టు అంట. దాని కాండం చాలా లావుగా ఉందండి. వీడియోలో వస్తుంది చూడండి. ఇది మారేడు చెట్టు అండి. ఈ చెట్టు కూడా చాలా పెద్దదన్నమాట.
ఆలయంలో ప్రాకార ముఖద్వారం నుండి మనం వెళ్తున్నామండి. ప్రాకార ముఖద్వారం సమీపంలో ప్రాచీన సరోవరం ఉంటుందండి. భీమేశ్వర స్వామి వారి ఆలయంలో అద్భుతంగా ఉంటుందండి. ఎంత బాగుంటుంది అంటే అసలు చూస్తే రాబుద్ది అవదన్నమాట, అంత అందంగా ఉంటుంది. ఈ సరోవరం గురించి చాలా విషయాలు తెలుసుకుందామండి. రాజ్యపాలన చేసిన కాకతీయ రాజు ఈ ఆలయంలో కొంత భాగాన్ని పునర్నిర్మించినట్టు తెలుస్తుందండి. కోట గోడల్లాంటి ప్రాకారం లోపల అంతే ఎత్తుగల రెండవ ప్రాకారం ఉందండి. ప్రాకార ముఖద్వారం సమీపంలో ప్రాచీన సరోవరం వెనుక భాగాన పెద్ద రాతి స్తంభము ఉన్నాయి. ఈ ఆలయం గర్భాలయం, అంతరాలయం, ముఖమండపం అనే మూడు భాగాలుగా ఉంటుంది. విశాలమైన ప్రాకారాలతో, నాలుగు ద్వారాలతో, కోనేటి జలాలతో, చాళుక్యుల శిల్పకళ నైపుణ్యంతో అలరారుతున్న ఈ క్షేత్రాన్ని దర్శించగానే మనసుకు ఎంతో ఆహ్లాదం, ఆనందం కలుగుతాయండి. ఈ సరోవరం దగ్గరికి రాగానే చాలా చల్లగా ఉంటుందండి. ఇక్కడ భక్తులు కూర్చోవడానికి మండపాలు కూడా ఉన్నాయన్నమాట. 1000 సంవత్సరాల క్రితమే ఇవన్నీ కట్టారంటే నిజంగా ఎంత గొప్పగా అనిపిస్తుందో కదండి. 1000 సంవత్సరాలు చరిత్ర కలిగిన ఈ ఆలయం ఇప్పటికీ కూడా చెక్కు చెదరకుండా ఎంతో అందంగా ఉందండి. ఇంకో మంచి విషయం తెలుసుకుందామండి. మొదటి అంతస్తులో ఉన్న లింగ దర్శనం తర్వాత క్రింద ఉన్న లింగ పాద భాగాన్ని దర్శించుకుంటారండి. ఇక్కడ స్వామివారిని చూసినట్లయితే ఇక్కడ స్వామివారికి నిత్యము జలాభిషేకం చేస్తారండి. ఇందాక చూపించాను కదండి, సరోవరంలోంచి నీళ్లు తెచ్చి ఇక్కడ స్వామివారికి ఇలా అభిషేకం మనం చేయొచ్చు అన్నమాట. ఇక్కడ నిత్యము స్వామివారికి జలాభిషేకం అవ్వడం చాలా విశేషంగా ఉంది. ఆ పరమశివుడికి చెంబుడు నీళ్లతో అభిషేకం చేసిన పులకించిపోతాడంటండి ఆ పరమశివుడు. కాబట్టి ఈ ఆలయానికి వెళ్ళిన ప్రతి ఒక్కరూ కూడా సరోవరంలోంచి మంచినీళ్లు తీసుకొచ్చి ఈ శివలింగానికి జలాభిషేకం చేయండి. చాలా మంచి విషయం అని చెప్పుకోవచ్చు. ఈ ఆలయం గురించి చాలా విషయాలు తెలుసుకుందామండి. ఈ దేవాలయ నిర్మాణం పంచారామాలలో ఒకటైన ద్రాక్షారామంలోని భీమేశ్వర ఆలయాన్ని పోలి ఉంటుందండి. చాళుక్య రాజైన భీముడు నిర్మించాడని క్షేత్ర కథనంలో వివరించడం జరిగింది. ఈయనే ద్రాక్షారామ దేవాలయాన్ని నిర్మించారంట. అందుకే ఈ రెండు గుళ్ళు కూడా ఒకే రీతిగా ఉండటమే కాదండి, రెండింటికి నిర్మాణానికి ఉపయోగించిన రాయి కూడా ఒకే రకంగా మరియు నిర్మాణ శైలి కూడా ఒకే విధంగా ఉంటుందంట.
ఇప్పుడు మనం చూస్తున్నది హోమశాలండి. ఇక చైత్ర వైశాఖ మాసాల్లో సూర్యకిరణాలు ఉదయం వేళల్లో స్వామివారి పాదాలను, సాయంత్రం సమయంలో అమ్మవారి పాదాలను తాకడం ఇక్కడ విశేషంగా చెప్పుకుంటారండి. శివరాత్రికి ముందు వచ్చే ఏకాదశి రోజున భీమేశ్వర స్వామివారికి, బాల త్రిపుర సుందరి మాతకి వైభవంగా వివాహ మహోత్సవం జరిపిస్తారంట. ఇక కార్తీక మాసంలో కూడా ఇక్కడ పూజలు, అభిషేకాలు, ఉత్సవాలు చాలా బాగా జరుగుతాయంటండి. ఈ ఆలయంలో చూసినట్లయితే శిల్పకళ అద్భుతంగా ఉందండి. 1000 సంవత్సరాలు చరిత్ర కలిగిన ఈ ఆలయంలో శిల్పాలు చాలా అందంగా ఉన్నాయండి. అప్పట్లోనే ఇంత అందంగా నిర్మించారు అంటే నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. అప్పట్లోనే ఈ ఆలయాన్ని 2 అంతస్తులుగా నిర్మించడం ఇంకా ఆశ్చర్యంగా అనిపించిందండి. ఇక్కడ ఆలయంలోని ఆ పరమశివుడు కుమార భీమేశ్వరుడుగా ప్రసిద్ధి చెందగా, అమ్మవారు శ్రీ బాల త్రిపుర సుందరీ దేవిగా పూజలు అందుకుంటున్నారండి. విశాలమైన ప్రాకారాలతో, 4 ద్వారాలతో, కోనేటి జలాలతో, చాళుక్యుల శిల్పకళ నైపుణ్యంతో అలరారుతున్న ఈ క్షేత్రాన్ని దర్శించుకోగానే మనసుకి ఎంతో ఆహ్లాదం, ఆనందం కలుగుతాయండి. చూడండి, గుడి చుట్టూతా కూడా ఎంతో అందంగా ఉంది. మహాశివరాత్రి ఇక్కడ ముఖ్యమైన పర్వదినమండి. 5 రోజుల పాటు జరిగే ఈ వేడుకల్లో స్వామివారిని నంది వాహనంపై, అమ్మవారిని సింహ వాహనంపై ఊరేగిస్తారంట. ఇప్పుడు మనం చూస్తున్నది ఆలయంలోని పడమటి గోడ అండి. ఆలయంలోని పడమటి గోడలో అమర్చిన గణపతి అండి. చూడండి, ఈ గణపతి నాభిలో వజ్రం ఉండేదట. ఆ రోజుల్లో ఈ వజ్రం నుండి వచ్చే కాంతులే రాత్రిపూట భక్తులకి మార్గదర్శకంగా ఉండేవటండి. అందుకే ఈ గణపతిని వజ్ర గణపతి అయ్యారంట. ఈ ఆలయం లోపల ఇలా ఉందండి. ఈ ఆలయంలో చూసినట్లయితే రాళ్ళు కానీ శిల్పాలు కానీ చెక్కు చెదరకుండా ఇప్పటికీ కూడా అలానే ఉన్నాయండి. 1000 సంవత్సరాలు చరిత్ర కలిగిన ఈ గుడి ఇప్పటికీ కూడా చెక్కు చెదరకుండా అతి అద్భుతంగా ఉండడం చాలా విశేషంగా భావించవచ్చు. ఆలయంలోని భక్తుల రద్దీ తక్కువగా ఉండడం వల్ల వీడియో ఇంత బాగా తీయగలిగామండి. వీడియో చూడండి ఎంత బాగా వచ్చిందో. అసలు ఇలా ఉందంటండి, చాలా జనం వస్తారంట ప్రతిరోజు కూడా. ఇది పుణ్యక్షేత్రం కాబట్టి ప్రతిరోజు కూడా భక్తుల రద్దీ ఎక్కువగానే ఉంటుందంటండి. చెప్పాను కదండి, మా అదృష్టమో మన సబ్స్క్రైబర్స్ చేసుకున్న అదృష్టమో తెలీదు, వీడియో అయితే చాలా బాగా వచ్చింది కదా. పంచారామాలలో ఒకటైన ఈ క్షేత్రాన్ని, స్వామివారిని దర్శించుకోవడానికి చాలామంది పర్యాటకులు వస్తారు కదండి. అలాంటి వారి కోసం ఇక్కడ అన్నదాన ట్రస్ట్ కూడా ఏర్పాటు చేశారండి. ప్రతిరోజు కూడా ఉదయం 10 గంటల నుంచి మనకి అన్నదానం అనేది చేస్తారు. ఇక్కడ అన్నప్రసాదం వచ్చేసి ఎంతో అద్భుతంగా ఉందండి.
ఇప్పటి వరకు కూడా మనం ఆలయం బయట గురించి తెలుసుకున్నాం కదండి. ఇప్పుడు ఆలయం లోపల విషయాలు తెలుసుకుందాము. ఇప్పటి వరకు చూసింది అద్భుతమైతే ఇక ముందు చూడబోయేది మహా అద్భుతం అని చెప్పుకోవచ్చండి. ఇప్పుడు మనం ఆలయం లోపలికి ప్రవేశిస్తున్నాము. ప్రధాన ప్రవేశ ద్వారాన్ని సూర్య ద్వారం అంటారండి. గుడిలోని స్తంభాల మీద అప్సరా బొమ్మలు చెక్కబడి ఉన్నవి. చాళుక్య వంశానికి చెందిన విక్రమాదిత్యుని పుత్రుడు చాళుక్య భీమేశ్వర కుమారరామం పేరు మీదుగా ఇక్కడ శివుడికి కుమారరామ అని వ్యవహారంలోకి వచ్చినట్లు తెలుస్తుంది. దేవాలయం లోపలి ప్రాకారంలో ఉన్న విశేషాల గురించి తెలుసుకుందామండి. దేవాలయం లోపలి ప్రాకారంలో వినాయకుడు, కాలభైరవుడు, వీరభద్రుడు, మహాకాళి, శనేశ్వరుడు, నవగ్రహాలు కొలువై ఉండటం ఇక్కడ మనం చూస్తాము. ప్రధాన ద్వారానికి ఎడమవైపు బాల త్రిపుర సుందరి అమ్మవారు, కుడివైపున ఉయ్యాల మండపం కనిపిస్తాయండి. ఇప్పుడు ఒక అద్భుతమైన విషయం గురించి అయితే తెలుసుకుందామండి. మీకు కూడా వినగానే ఎంతో ఆనందంగా ఉంటుంది. గర్భగుడిలో రెండో అంతస్తు వరకు పెరిగిన 14 అడుగుల భీమేశ్వర స్వామివారి శివలింగం నయనానందాన్ని కలిగిస్తుందండి. ఈ దేవాలయం చుట్టూ రెండు ఎత్తైన రెండు ప్రాకారాలను కలిగి ఉంది. ప్రాకారపు గోడలు ఇసుక రాయిచే కట్టబడినాయండి. వెలుపలి ప్రాకారపు గోడకు 4 దిక్కులలో 4 ప్రవేశ మార్గాలున్నాయి. ఇప్పుడు చెప్పాను కదండి 14 అడుగుల భీమేశ్వర స్వామి వారి శివలింగం అని. అది ఎలా ఏర్పడిందో కూడా ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. ఇప్పుడు మనం చూస్తుంది ఆలయం లోపలి ప్రదేశం అండి. చూడండి ఎంత చక్కగా, ఎంత అద్భుతంగా, మహా అద్భుతంగా ఉందో. చూడడానికి రెండు కళ్ళు కూడా సరిపోవండి. ముందుగా గణపతి స్వామివారిని దర్శించుకున్నాము. నమస్కరించుకోండి స్వామివారిని. ఇలా చుట్టూరు కూడా మనకి చాలా మంది స్వామివార్లు దర్శనమైతే ఇస్తారు. భీమేశ్వర స్వామివారి ఆలయానికి దాదాపు 1000 సంవత్సరాలు పైగానే చరిత్ర ఉందండి. ఆ రోజుల్లోనే ఇంత అద్భుతమైన ఆలయాన్ని నిర్మించడం మామూలు విషయం కాదు. అందులోనూ 2 అంతస్తుల ఆలయాన్ని ఎంతో గొప్పగా తీర్చిదిద్దారు. 14 అడుగుల భీమేశ్వర స్వామివారి శివలింగం గురించి తెలుసుకుందామండి. నిర్మాణ సమయంలోనే ఈ శివలింగం అంతకంతకీ పెరిగిపోతుండటం గమనించిన శిల్పులు శివలింగం పై భాగాన చీలకొట్టారనే కథ స్థానికంగా వినిపిస్తూ ఉందండి. ఈ మందిరం నిర్మాణం 892వ సంవత్సరంలో ప్రారంభమై సుమారు 922వ సంవత్సరం వరకు సాగిందంట.
ఆలయం నిర్మాణం చాలా చక్కని శిల్పకళ కలిగి ఇప్పటికీ పగుళ్ళు లేకుండా ఉందండి. 1340 సంవత్సరంలో 1466 మధ్య కాలంలో రాజ్యం చేసిన కాకతీయులు ఈ మందిరాన్ని కొంత పునర్నిర్మించారంట. మేము ఈ ఆలయాన్ని మీకు ఇంత అందంగా చూపించడానికి చాలా అదృష్టంగా భావిస్తున్నామండి. ఎందుకు అంటే మేము వెళ్ళిన సమయంలో దేవాలయంలో భక్తుల రద్దీ తక్కువగా ఉండడం వల్ల ఇంత చక్కగా వీడియో వచ్చినందుకు, మీకు చూపించినందుకు చాలా ఆనందంగా అయితే ఉందండి. ఇక్కడ శిల్పాలు చాలా ఆకట్టుకుంటాయండి. దేవాలయం స్తంభాలపై ఉన్న శిల్పాలు భక్తులని విశేషంగా ఆకట్టుకుంటాయి. హాయిగ్రీవస్వామి, శేషసాయి, యోగ మండపంలో వటపత్ర సాయి, ప్రహారీ చుట్టూ గోడలపైన గరుత్మంతుని అధిరోహించిన అష్టబాహువులు గల నారాయణ స్వామి, క్షేత్రపాలకునిగా రుద్ర రూపంలో మహాశివుడు, యోగ నరసింహుడు, అనంత పద్మనాభుడు ఇలా పలు శిల్పాలతో ఈ క్షేత్రం భక్తులకి కనువిందు చేస్తుందండి. ఇప్పుడు మనం మహిషాసుర మర్దిని అమ్మవారిని దర్శించుకుందామండి. అమ్మవారిని చూడగానే నమస్కరించుకోండి. మీరు ఏ కోరిక కోరుకున్నా కూడా నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే సాంకేతిక పరిజ్ఞానానికి నిదర్శనం ఆలయ స్తంభాలపై ప్రకృత భాషలో అనేక శిలాశాసనాలు కనిపిస్తాయండి. అలనాటి శిల్పులు కళా వైభవానికి, యాంత్రిక ప్రతిభకు, వాస్తు విజ్ఞానానికి, సాంకేతిక పరిజ్ఞానానికి ఈ ఆలయం ఒక ప్రతీకగా నిలుస్తుంది అని చెప్పుకోవచ్చు. ఉత్తరాయణం, దక్షిణాయనం మధ్య కాలంలో శ్రీ నారాయణ స్వామి వారి పాదాలపై సూర్యకిరణాలు నేరుగా పడటం అలనాటి ఆలయ నిర్మాణ కౌశలంగా చెప్పవచ్చు. ఇక్కడ భీమాగుండంలో స్నానం చేస్తే సర్వ పాపాలు పోతాయని భక్తుల నమ్మకమండి. ఈ ఆలయ నిర్మాణంలో మరో విశేషం ఏమిటంటే చైత్ర వైశాఖ మాసాలలో సూర్యదేవుని కిరణాలు ఉదయం పూట స్వామివారి పాదాలను, సాయంత్రం పూట అమ్మవారి పాదాలను తాకుతాయి అని ఇంతకు ముందు చెప్పుకున్నాం కదండి. ఇక్కడ భీమాగుండంలో స్నానం చేస్తే సర్వ పాపాలు పోతాయని భక్తుల నమ్మకమండి. మహాశివరాత్రికి గొప్ప ఉత్సవం నిర్వహిస్తారు. ఇక్కడ స్వామివారికి బాలా త్రిపుర సుందరి మాతకి వైభవంగా వివాహ మహోత్సవం జరిపిస్తారండి. ఆలయంలోని లోపలికి ప్రవేశించగానే అస్సలు బయటికి రాబుద్దవదండి. రెండు కళ్ళు కూడా సరిపోవన్నమాట. అంత గొప్పగా ఈ ఆలయాన్ని కట్టారండి. ఎంత చక్కగా ఉందో చూడండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించుకుని నమస్కరించుకుని ఇప్పుడు మనం మొదటి అంతస్తులోకి వెళ్తున్నాము.
ఇప్పుడు మనం చూస్తున్నది ఆలయంలోని మండపం. 100 రాతి స్తంభాలను కలిగి ఉన్నప్పటికీ శిల్పి తన శిల్పకళ వైవిధ్యంతో నిర్మించడంతో ఏ రెండు స్తంభాలు ఒకేలా ఉండకపోవడం గమనార్హమండి. చూడండి, వీడియోలో చూస్తే మీకే అర్థమవుతుంది, ఏ స్తంభము కూడా ఇంకో స్తంభంతో పోల్చి ఉండదన్నమాట. అన్నీ వేరు వేరుగా ఉంటాయండి. ఇప్పుడు మనం స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్తున్నాము. గుడి లోపల స్వామివారికి ఎదురుగా ఉన్న మండపంలో 6 అడుగుల ఎత్తులో నంది విగ్రహం ఏకశిలచే చెక్కబడిందండి. ఆలయంలోని మండపం 100 రాతి స్తంభాలని కలిగి ఉందండి. రెండో అంతస్తు వరకు దాదాపు 14 అడుగులున్న శివలింగం ఉంది. శివలింగం ఆధారం క్రింది గదిలో ఉండగా లింగ అగ్రభాగంపై కప్పుని చీల్చుకుని మొదటి అంతస్తు వరకు ఉంటుంది. భక్తులు పూజలు, అర్చనలు ఇక్కడే స్వామివారికి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. ఇక్కడి అమ్మవారు బాల త్రిపుర సుందరీదేవిగా పూజలు అందుకుంటున్నారండి. అపురూప సౌందర్యవతి అయిన ఈ మాతని చూడడానికి రెండు కళ్ళు చాలవండి. ఆలయంలో ఉయ్యాల స్తంభం నేటికి ఊపితే ఊగుతుందండి. ఇప్పుడు మనం స్వామివారిని దర్శించుకుందామండి. స్వామివారిని చూడగానే నమస్కరించుకోండి. సామర్లకోట భీమేశ్వర స్వామివారిని దర్శించుకోవడం ఇదే మొదటిసారండి. నాకైతే స్వామివారిని చూడగానే పులకించిపోయిందండి. మనసంతా ఎంతో ఆనందంగా ప్రశాంతంగా ఉందన్నమాట. స్వామివారిని దర్శించుకున్న తర్వాత ఇప్పుడు మనం కిందకి వచ్చామండి. ఇక్కడ భీమేశ్వర స్వామివారు సున్నపు రాయిచే నిర్మితమై తెల్లని రంగులో చూడముచ్చటగా ఉండి భక్తులకి దర్శనమిస్తున్నారండి. ఇప్పుడు మనం చూడబోయేది మొదటి అంతస్తులో ఉన్న లింగ దర్శనం తర్వాత క్రింద ఉన్న లింగ పాద భాగాన్ని కూడా దర్శించుకోవచ్చండి. చూడండి, ఇప్పుడు మనం చూస్తుంది భీమేశ్వర స్వామివారి లింగ పాద భాగం అండి. చూడండి, చూసి నమస్కరించుకోండి స్వామివారిని. చూడండి, ఇక్కడ నుండి మొదటి అంతస్తు వరకు దాదాపు 14 అడుగులున్న శివలింగం సున్నపు రాయిచే నిర్మితమై ఉందండి. నిజంగా ఈ ఆలయం చూడడానికి రెండు కళ్ళు సరిపోవండి. అంత అద్భుతమైన కట్టడం అండి. అణువణువు కూడా ఎంతో అద్భుతంగా మహాద్భుతంగా తీర్చిదిద్దారు. ఇప్పటికీ సామర్లకోట భీమేశ్వర స్వామివారిని దర్శించుకోకపోతే తప్పనిసరి ఈ ఆలయాన్ని ఒక్కసారి వీక్షించండి. మీకు కనులారా కూడా ఎంతో ఆనందంగా ప్రశాంతంగా ఉంటుంది.
తప్పకుండా ఈ వీడియోని గుడికి వెళ్ళలేని వారు ఉంటారు కదండి, పెద్దవాళ్ళు, వాళ్ళకి షేర్ చేయండి, దగ్గరుండి చూపించండి. వాళ్ళకి నిజంగా జన్మ ధన్యమైపోయినట్టు అనిపిస్తుంది. మీరే చూడండి, ప్రతి గోడ కూడా ఎంత అద్భుతంగా ఉందో. భీమేశ్వర స్వామి వారి ఆలయం ఇప్పటికీ 1000 సంవత్సరాల చరిత్ర కలిగి ఉంది కదండి. అయినా కూడా ఎక్కడా చెక్కు చెదరకుండా ఎంతో అందంగా తీర్చిదిద్దారు. అప్పటి కళ అంత అద్భుతంగా ఉందన్నమాట. ఈ వీడియోని తప్పనిసరి షేర్ చేయండి, వీడియోకి లైక్ చేసి ముందుకు వెళ్ళనివ్వండి. ఇలాంటి మరెన్నో డివోషనల్ వీడియోస్ కోసం haashika vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నంతసేపు మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.